నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో కాంగ్రెస్ పార్టీ మరొకసారి గర్ వాపసి నినాదాన్ని అందుకుంది. సో ఖచ్చితంగా అది పార్లమెంట్ ఎన్నికలు కలిసి వస్తున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ఖచ్చితంగా గర్ వాపసి నినాదం కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుందా అనే అంశానికి మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో అసలు గర్ వాపసి నినాదం ఎందుకు వచ్చింది అంటే, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీని వీడినటువంటి వాళ్ళందరూ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీకి రావాలని స్వయంగా పిసిసి అధ్యక్షుడు అలాగే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే చేరికలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చినటువంటి అంశంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ముందు ఓ వైపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వేవ్ క్రియేట్ చేయడానికి ఒక సునామీలాగా దూసుకురావడానికి ఖచ్చితంగా చేరికలు అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాయని చెప్పుకోవాలి. ఎందుకంటే పబ్లిక్లో మౌత్ టాక్ పెరగడానికి కూడా ఈ చేరికలే కారణం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పైన ఆ సొంత పార్టీ నేతలు ఆరోపణలు చేసి వాళ్ళందరూ కూడా పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి తరుణం. అయితే ఆ సందర్భంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందట, ఖచ్చితంగా గెలుస్తుంది, అందుకోసమే నేతలందరూ చేరిపోతున్నారు, ఖచ్చితంగా అయిపోయింది బీఆర్ఎస్ పని అనే వాదన బలంగా ప్రజల్లోకి వెళ్ళడానికి కారణం, ప్రధాన కారణం చేరికల ఎపిసోడ్. ఆ చేరికల ఎపిసోడ్ కూడా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా టైము డేటు ఫిక్స్ చేసుకొని ఆ ఒక రోజులో చేరిపోయినట్టు కాకుండా వరుసగా దాదాపుగా 2-3 నెలల పాటు ఆ చేరికల ఎపిసోడ్స్ని కంటిన్యూ చేసినటువంటి పరిస్థితి. జెడ్పీటీసీలు, ఎంపీటీసీల నుంచి మొదలుకుంటే, స్థానిక నేతల నుంచి మొదలుకుంటే మొత్తం ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని ఒక వేవ్ క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇవాళ మరొకసారి చేరికలు కాంగ్రెస్ పార్టీ తెరలేపుతోంది. అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఆ డోర్లు మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా క్లోజ్డ్గానే ఉంచింది. అది ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ పార్టీని వీడినటువంటి వాళ్ళందరూ కూడా, అంటే గతంలో కూడా దాదాపుగా సుదీర్ఘంగా 10-15 సంవత్సరాలు, 20 ఏళ్ళు, దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తోంది. వాళ్ళందరూ కూడా రమ్మని కోరుకుంటుంది. ఎందుకంటే ఇవాళ ఖచ్చితంగా అధికారం వచ్చే సందర్భంగా వాళ్ళందరూ కూడా పార్టీని వీడి అపనమ్మకంతో పోయారు, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్తో పోయారు, ఖచ్చితంగా బీఆర్ఎస్ అధికారం అని నమ్మిపోయారు. కానీ ఆ వేవ్ అట్లా లేదు, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి బీఆర్ఎస్ ఇంట్లో కూర్చోబెట్టారు. సో ఇవాళ గర్వాపసి నినాదం కాంగ్రెస్ పార్టీ ఎత్తుకుంది, ఆ దిశగా నిర్ణయం తీసుకుంది. గాంధీ భవన్లో జరిగినటువంటి ఎన్నికల కమిటీ మీటింగ్లో కీలకమైనటువంటి డెసిషన్ అని చెప్పుకోవాలి. సో ఆ గర్వాపసి నినాదం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి వస్తుంది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానం, అంటే దాదాపుగా 14 స్థానాలు గెలవాలన్న ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ సీరియస్గా వర్క్ చేస్తుంది. మరోవైపు ఖచ్చితంగా అన్ని పథకాలు అమలు అవ్వాలన్నా, లేకుంటే విభజన హామీలు అమలు అవ్వాలంటే కూడా ఖచ్చితంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ తరుణంలోనే వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళు సపోర్ట్ చేస్తే గ్రౌండ్ లెవెల్లో కొంత ఓటింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళందరూ కూడా లోకల్ లీడర్లు, పబ్లిక్లతో కూడా అందరినీ మమేకం చేసుకుని కొంచెం పార్లమెంట్ ఎన్నికల నాటికి బూత్ లెవెల్ మేనేజ్మెంట్ కూడా చాలా ఈజీ అవుతుంది. ఈ తరుణంలో ఖచ్చితంగా గర్వాపసి నినాదం రేవంత్ రెడ్డి ఎత్తుకున్నాడు. సో ఇక సరైనటువంటి అవకాశాలు కల్పించలేదన్న ఆవేదనతో కొందరు పార్టీని వీడి వెళ్ళిపోయారని, వారు తిరిగి చేర్చుకోవాలని కూడా ఇప్పటికే పిఈసి సభ్యులు కూడా కోరారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఎలాంటి నిబంధనలు పెట్టకుండా పార్టీలోకి తీసుకొచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని కూడా వాళ్ళందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ సూచనల మేరకు ఈ ప్రతిపాదనకు పిఎస్సి అంగీకారం తెలపడంతో ఎన్నికల ముందు బయటికి పోయినటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చేందుకు ద్వారాలు తెరుచుకున్నాయని చెప్పుకోవాలి. సో ఇక పిఎస్సి మీటింగ్లో భాగంగా గత 10 ఏళ్ల కాలంలో విద్యార్థి అలాగే ప్రజా సంఘాల నేతలపై పెట్టినటువంటి అక్రమ కేసులు కూడా ఎత్తేయాలని కూడా కమిటీ సూచించారు. మొత్తం మీద ఆ నేతలందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తిరిగి వస్తే ఖచ్చితంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారం తెలంగాణలోకి వచ్చింది. ఇంకా భవిష్యత్తులో దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఈ నేతలందరూ కూడా దోహదం పడతారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.